మొత్తం ఒకటి దిగాడు. ఇప్పుడు ఎవరి చేతికి ఇస్తారని ఎదురు చూస్తున్నాను నేను. ఇచ్చారు.
చేయరు. బాబు సార్ రాని
రండి సార్.
ఆయన పాత రోజులు గుర్తొస్తుంటాయా?
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను, ఎంపీ అభ్యర్థిగా గవర్నీయులు డాక్టర్ చింతామోహన్ గారు ప్రచారం ఉదయం నుంచి పంటపాలెం, నార్కేటపల్లి, ఇట్లా గూడూరులో ప్రచారం చేసుకుంటూ ఇక్కడికి వచ్చాము. ముఖ్యంగా ముత్తుకూరు ముత్తుకూరు మండల ప్రజలకు నేను తెలియజేసేది ఏంటంటే, ఇటు సోమిరెడ్డి గారు కానీ, ఇటు కాకాణ గోవర్ధన్ రెడ్డి కానీ మొత్తం గూడూరు మండలం ఉన్న ఇండస్ట్రీలన్నీ ధ్వంసం చేశారు. వాళ్ళ స్వలాభం కోసం ఇక్కడ ఉన్న నిరుద్యోగులందరినీ వెన్నుపోటు పొడిచారు. పోతే కంటైనర్ ప్లాంట్ గురించి గూడూరు పట్టణ ప్రజలందరూ, ముత్తుకూరు మండల ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు కనీసం మనది ఏంటంటే గట్టి పోటుగా తయారైంది. మేము డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎస్సీజెడ్లో పెడితే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి కృష్ణాపట్నం పోర్టు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ గవర్నమెంట్లో డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు కల్పిస్తానన్న స్థానిక సంస్థల్లో డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు కల్పిస్తానన్నారు. కానీ ఇక్కడ ఉన్న పామాయిల్ ఫ్యాక్టరీలో కానీ, కృష్ణాపట్నం పోర్టులో కానీ, ఇంకా వివిధ రకాల కంపెనీల్లో కానీ కనీసం ట్వంటీ పర్సెంట్ ఉద్యోగాలు కూడా లేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కావున ప్రతి మన స్థానికులకి డెబ్బై ఐదు సంవత్సరం డెబ్బై ఐదు పర్సెంట్ ఉద్యోగాల కల్పన జరగాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో అధికారంలో రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే కాక ప్రతి మహిళకు లక్ష రూపాయలు సంవత్సరానికి ఇవ్వటం జరుగుతుంది. అలాగే ప్రతి రైతు కుటుంబానికి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరుగుతుంది. అలాగే అంగన్వాడీ కార్మికులకు, మధ్యాహ్న భోజన కార్మికులకు, మిగతా సంబంధించిన కాంట్రాక్ట్ కార్మికులకు ఇప్పుడు ఇస్తున్న వేతనం కంటే రెట్టింపు ఇవ్వటం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రజలు ఆలోచించి గత తెలుగుదేశం గవర్నమెంట్ కానీ, ఇప్పుడు పనిచేస్తున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గురించి కానీ చూశారు. గత పది సంవత్సరాల కిందట జరిగిన కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి తప్ప ఈ ముత్తుకూరు మండలంలో వేరే అభివృద్ధి చూపించడానికి ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ మేము ఈ పది సంవత్సరాల్లో ఆ పార్టీ వాళ్ళైనా ఈ పార్టీ వాళ్ళైనా మేము ఫలాంది అభివృద్ధి చేశామని చెప్పమను. మేము పార్టీ పోటీ నుంచి తప్పుకునే దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కావున ముత్తుకూరు మండల ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే మేము సోపు ఈ తొమ్మిది గ్యారెంటీ అమలు చేయడం కానీ, నిరుద్యోగ సమస్య తీర్చడం కానీ, ఇంకా పరిశ్రమలకు తోడ్పాటు చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముత్తుకూరు మండల ప్రజలందరికీ హస్తం గుర్తుకు ఓటు వేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఉండేది. అంటరానితనం అంటే ఏంటి? మనిషిని మనిషి తాకేవాడు కాదు. అంటరాని వాళ్ళని పేరు పెట్టి దళితులను ఒకప్పుడు దేవాలయాల్లోకి రానిచ్చేవాళ్ళు కాదు, రోడ్లపైకి రానిచ్చేవాళ్ళు కాదు, విద్యా సంస్థల్లోకి రానిచ్చేవాళ్ళు కాదు.
కొద్ది లోగోలు పైకి ఎత్తండి.
మరి అటువంటి అంటరాని కులాలకు దళితులకు రిజర్వేషన్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరి తీసేయాలన్న ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ, మోడీ, అమిత్ షాలు దృఢ సంకల్పంతో ఉన్నాయి, కుట్రలు జరుగుతున్నాయి. ఈరోజు ఏదో కాస్తో కోస్తో అభివృద్ధికి వచ్చారు దళితులు, నేను కాదంటం లేదు. ఈ దళితుల అభివృద్ధిని నాశనం చేసేదానికి కంకణం కట్టుకో ఉన్నారు భారతీయ జనతా పార్టీ. మరి ఈ భారతీయ జనతా పార్టీ వల్ల ఎవరు లాభపడ్డారు ఈ పది సంవత్సరాల్లో? ఒక్క అదానీ బాగుపడ్డాడు. ఇప్పుడు అదానీ అనేవాడికి పది సంవత్సరాల క్రితం ఆయన ఆస్తులు అరవై వేల కోట్లు. ఈరోజు ఆయన ఆస్తులు పదహారు లక్షల కోట్ల రూపాయలు. ఎలా వచ్చాయి ఈ పదహారు లక్షల కోట్ల రూపాయలు? కేవలం ప్రభుత్వ ఆస్తులను మోడీ ఆయనకి ఏర్పాటు చేశాడు, దానివల్ల ఆయన పైకి వచ్చాడు. నేను అడుగుతున్నాను, మన ముత్తుకూరు ప్రాంతంలో, మరి సర్వేపల్లి ప్రాంతంలో ఒక్క ఎస్సీ అన్నా బాగుపడ్డాడా భారతీయ జనతా పార్టీ వల్ల? ఒక్క ఓబీసీ అన్నా బాగుపడ్డాడా? ఎవరు బాగుపడ్డారంటే సంపన్నులు, కోటీశ్వరులు. మరి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఏమన్నాడు, మనం ఇచ్చాము. మనకి ఇచ్చినటువంటి ఛాన్స్తో ఆయన ఏం చేశాడు? ఆయన కేసులు కాపాడుకునే దాంట్లో నుంచి రక్షించుకునే దాని కొరక మోడీ జోబిలోకి వెళ్ళిపోయాడు. మరి మోడీకి ఓటేసినా జగన్మోహన్ రెడ్డికి ఓటేసినా రెండు ఒకటే. వీళ్ళందరూ మరి భారతీయ జనతా పార్టీకి కలిసి పనిచేస్తున్నటువంటి వాళ్ళు. ఈ సమయంలో ఏదైనా చేయగలిగింది, దేశంలో అభివృద్ధిని తీసుకురాగలిగింది, దేశంలో రైతులకు సహాయం చేయగలిగింది, అన్ని వర్గాలను కలుపుకోబోగలిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ వల్లనే ఏదైనా సాధ్యం. ప్రజల్లో కొంత మార్పు కనిపిస్తూ ఉంది, చాలా చదువుకున్న వాళ్ళల్లో బాగా కనిపిస్తూ ఉంది, పట్టణ ప్రజల్లో మార్పు కనిపిస్తూ ఉంది. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో రాదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది. ఇక్కడ కూడా జగన్ రాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా. ఆయన పరిస్థితి కూడా పట్టణాల్లో ఎవరు ఓటేయటం లేదు ఆయనకి. కొంత గ్రామీణ ప్రాంతాల్లో కొంత కొంత ఉంది కానీ ఆయన చెల్లెలు మాట్లాడే మాటలకే అన్న జవాబు చెప్పలేక తికమక పడిపోతున్నాడు. పరిస్థితి ఆయన అధ్వానంగా ఉంది. ముప్పై సీట్ల లోపల దిగజారిపోతాడని నేను అనుకుంటున్నా. ఏదైనా ప్రశ్నలుంటే దయచేసి అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.